నన్ను పెళ్లి ఆడి బొమ్మానే నన్ను కన్న తల్లి, పెళ్లి ఆడి బొమ్మానే నన్ను కన్న తల్లి.
ఇట్లా పట్టుకో దీన్ని,
నేను పెట్టి పెద్దవంతు ఏం
ఇట్లా పట్టుకో,
ఎక్కడ పట్టుకోవాలి?
పద్దవని పెడతావు పెట్టు బిడ్డ అని అన్నారు తల్లిదండ్రులు.
ఇట్లా పట్టుకో, అంతే. గిట్టి గిడ పట్టుకోవాలి.
అప్పుడు
ఇలా పట్టుకోవాలా?
ఇట్లా పట్టుకో, మంచిగా పట్టుకో.
అవ్వా నా తండ్రి ఏలే కత్తిరి ముందు 14 వదనాల ఉక్కు గజ స్తంభం ఉన్నది.
ఇట్లనే పట్టుకుంటా.
ఉక్కు గజ స్తంభానికి గాజంత గంట కట్టాలి నేను. అవ్వా చెట్టు మీద రడ అటువంటి ఆ గజ గరడ స్తంభం మొదట రడవేరు పెట్టాలి, 60 ముళ్ళ తలపాక చుట్టాలి. అక్కడ లెక్క కోలడ వేరు గడ పెడితే అవ్వా నన్ను చేసుకోబోయే వరుడు లక్క కోల పట్టాలి, 60 ముళ్ళ పాక పట్టుకోవాలి, కింద రడవేరి కొట్టాలి నన్ను కన్న తల్లి, రడవేరి కొట్టాలి నన్ను కన్న తల్లి. 7 2 14 వదనాలు ఎత్తు ఎగిరి ఎగిరి సాగంట కొట్టాలి. అక్కడ సాగంట నాదం ఆరొద్దు, ఇక్కడ రడవేరు నాదం ఆగద్దు. రడవేరు మోగుతూ ఉండాలి, సాగంట నాదం ఏగుతూనే ఉండాలి. 60 ముళ్ళ తలపాక చుట్టవాలే. భూమండలం సప్త సముద్రాలు తిరిగి అవ్వ చెంగెళ్ళు సేవంతి పూజ కోటి లింగాల పూజ కట్టాలి. గంటనాద మార్గముంది.
ఆయుధాలతోటి పసుపు అని ఉండండి.
గిరమంటి వారు పెళ్లి ఆడవాని అమ్మ రామన గన్న తల్లి నా రామ రామ. ఆ గడగడ వలికింది కన్న తల్లిదండ్రి రామ. శంకరుడు పార్వతి గడా గడా గడ గడా బిడ్డో
ఎట్లెట్లా?
ఏమంటివి ఏమంటివి ఎటువంటి వరుడు నిన్ను మనివాడాలంటే అమ్మా నాయన ఏడేటి కచ్చేరి ముందు 7 2 14 వదనాల గరుడ స్తంభం, గరుడ స్తంభానికి శాగంట కట్టాలి, కింద రడవేరు పెట్టాలి, లక్క కోల పెట్టాలి, 16 60 ముళ్ళ పాక పెట్టాలి, రడవేరు కొట్టాలి, శాగంట అటువంటి కొట్టాలి. గంటనాద మార్గం ఉంది, లక్క కోల పట్టుకొని 60 ముళ్ళ తలపాక చుట్టుకుంటే సప్త సముద్రాలు తిరిగి సెంగెళ్ళ సేవంతి పుష్పము తెచ్చి కోటి లింగాల పూజ కట్టాలనంటే బిడ్డ బిడ్డ అయ్యో నా బిడ్డలేవి నా బిడ్డ ఓ బిడ్డ రేణుకవ్వా రేణుకవ్వా
నా బిడ్డ రేణుకవ్వ రేణుకవ్వ,
లేని కోరినావే నా బిడ్డ,
లేని పది కోరినావే నా బిడ్డ,
సామిని దూరినావే నా బిడ్డ,
స్వామి నువ్వు నావే నా బిడ్డ.
లేని కోరి సామిని దూరితే బిడ్డ ఎట్లా జరుగుతుంది? ఇది జరగాల్సి ఉన్నదా, జరగవలసి లేకపాయనా?
బిడ్డ
బిడ్డ గంటాడి పద్దవాతు పద్దవాతు
ఒకసారి పదవాదు పదవాదు
భూమి మీద ఎవరు గర్వవారు
భూమి మీద ఎవరు గెలవారు
వద్దు బుద్ధి కాదు బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ
ఇక మళ్ళా నా బిడ్డ.
మళ్ళా నయముగాదే నా బిడ్డ.
బిడ్డ దేవలోకంలో ఎంతో మంది ఉన్నారు, నీకు నచ్చిన వాడిని చూపెట్టు, అతనికి నీకు పెళ్లి చేస్తానమ్మా. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా అనుకుంటాడు, తొలసూరు కానుపు కొడుకు కావాలనుకుంటారు, మలసూరు కానుపు బిడ్డ కావాలనుకుంటారు. కొడుకు కలిగినాడు, కొడుకు ఎదిగినాడు, పరా ఇంటి పిల్లలు తన ఇంటి కోడలు తెచ్చుకోవాలి. తన కొడుకు కోడలు అవునంగా బతుకుతా అంటే తల్లికి సంబరం, తండ్రికి సంబరం. ఒకవేళ బిడ్డ కలిగినాడు, బిడ్డ ఎదిగినాడు, ఆ బిడ్డకు ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా ఏడు లవతలకి బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు. ఆ బిడ్డ ఎన్ని రోజులకున్న ఆడు అది రెండు వంశాలు రెండు గోత్రాలు అని అంటారు. పెళ్ళేదాకా అమ్మగారింటి పేరు చెప్తుంది, అమ్మగారి గోత్రం చెప్పుకుంటుంది. పెళ్ళైన తెల్లారి ఇల్లు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది, గోత్రం మారుతుంది. బిడ్డ అత్తగారి ఇంటి పేరు చెప్పుకుంటుంది, అత్తగారి గోత్రం చెప్పుకుంటుంది. అత్తగారింటి కాడ కష్టమైన సుఖమైన ఎల్ల పోసుకుంటుంది. పండుగ నాడు పబ్బము నాడు తల్లిదండ్రులు తురిది కొరకు అమ్మగారింటికి వస్తే ఒక్క రోజు రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు నాడు నా ఇల్లు ఏడవేను, నా పిల్లలు ఏడవాయను అని పోతుంది. ఇక బిడ్డ బతుకుతంటే తల్లిదండ్రికి బిడ్డ సకలనే సంతోషం సంతోషము కలుగు.
బిడ్డ బతుకుందంటే తల్లిదండ్రికి బిడ్డ సకల సంతోషం సంతోషం కలుగు.
నా బిడ్డ బుద్ధిమంతురాలై బతుకుతాను అన్న ఆలోచన తల్లిదండ్రులకు ఉంటుంది. నువ్వు ఇంటి దాని అయితే మాకు తృప్తి బిడ్డ. అమ్మగారింటి ఆడి ఇల్లు ఉంటే ఏ వదిన వస్తుందో అన్న భయం ఉంటుంది తల్లికి తండ్రికి. ఇగో అటు బుద్ధి కాదు వల్లనే
పద్దు బుద్ధి కాదు మల్లనాయము కాదు
నారాయణుడా నారాయణ,
నారాయణుడు
అట్లయితే చేసుకుంటా నావా,
అట్లా చేసుకుంటానాయమ్మా
లేకపోతే చేసుకోనే నావో.
ఎట్లరా బిడ్డ?
లేకపోతే చేసుకోలే.
అట్లయితే చేసుకుంటా, లేకపోతే చేసుకోను, అస్సలే చేసుకోను, అస్సలే చేసుకోను పెళ్ళి.
అస్సలు చేసుకోవా? అస్సలు చేసుకోవా? నీ అమ్మ పోరి ఖరం నువ్వే ఉండదు నీ అమ్మ.
ఏయ్
కానీ నువ్వు వచ్చే ఖరం పెట్టుకుంటా అంటాను.
అట్లయితే పెళ్లి చేసుకుంటా మమ్మీ, లేకపోతే నేను పెళ్లి చేసుకోను.
ముసల్లాంజ కొడుకే అట్లా మాట్లాడతాను బిడ్డ.
అట్లయితే చేసుకుంటా, లేకపోతే చేసుకోను.
అంతటి పద్మావతి గెలిచేటోళ్ళు లేరు లేరు, నువ్వు గెలవలేరు, నువ్వు పెళ్ళే కాకుండా ఉండాలని చూస్తాను ఆ బిడ్డ అని.
ఏ చలో చలో.
అవ్వా నా లెక్క వరాన పుట్టిన వాళ్ళు ఉంటే తప్పకుండా పద్మావతి గెలుస్తారు, లేకపోతే అవ్వా నేను పెళ్లి చేసుకోను అని అన్నది.
అలానే ఉంటున్నారు.
అవ్వా నీకు ఆడబిడ్డ కొడుకు అన్నవే, అంతటి బలశాలి అన్నవే, అతన్ని రమ్మని పద్మావతి గెలిచి మొగోడైతే మొగ సిరిగల్లోడైతే.
నేను అందరిని పెళ్లి చేసుకుంటా.
బుద్ధిగానం రాని ఆడ ఇళ్ళకు బాసింగం కట్టింది, తెలివి కాని ఈడొచ్చిన పిల్లకు బాసింగం కట్టాలంటే నేను పెట్టిన పద్మావతి గెలవను, మొగోని లెక్క నన్ను కాలువెక్కి కళ్యాణం వాడు తీసుకొని పొమ్మను అన్నది.
వానికి బావ అనేటోనికి మూతి మీద మీసం ఉండి, మొన మీద మొలదారం ఉండి, మొగసిరి గల్ల వాడే అయితే తొడగొట్టి ఆ పద్దు గెలువను, నేను పెళ్లి చేసుకుంటావో.
ఎవరు గెలుస్తాడో ఎవరు చచ్చుకోపోతాడో కలిసి చూడాలి ఇక.
నువ్వు ఆడిపుడుగా పుట్టిన గాని నా ఇల్లు దారిత్తును మొగోని వై పుడితేనే నావా.
అది రాతగాల మంది.
ఏం లేదు, ఎక్కడ నా అల్లుడు రాజుకే ఇచ్చి పెళ్లి చేసి తీసుకుపోతాడు. రాజు నా బిడ్డను ఎవరికో ఇచ్చుడేంది బిడ్డ, నీకే చేస్తా ఇక.
అబ్బో
రాదా?
అబ్బో
చిట్టవతో వెళ్ళి వస్తుంది అంటవా?
ఆహా అబ్బో, మా అక్కతో నాకు సంవత్సరవాదం అయితే రాదు.
అద్దా ఎట్లా కాదు మరి ఆ పద్మావతి గెలవరే బిడ్డ మామగారు ఆయన
ఎన్నిసార్లు చెప్పానే పుచ్చిదానా?
ఏ పోయి బుద్ధి కాదు బిక్కిదానారు.
అప్పుడే లోకాల పరమ.